Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో పులగం రైస్ అలాగే చెనక్కాయ పప్పుల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. రెండు మంచి కాంబినేషన్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు పెసరపప్పు, 2 కప్పులు బియ్యం వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం బియ్యం 2 ఎత్తులు తీసుకుంటే పెసరపప్పు అనేది ఒక ఎత్తు తీసుకోవాలండి. అంటే బియ్యంలో సగం పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటిలో వాటర్ వేసుకొని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ తగినంత వాటర్ పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పెసరపప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. మనకి పులగం రైస్ అనేది పలుకు పలుకుగా చాలా బాగా వస్తుందండి. కనీసం ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చెనక్కాయ పప్పుల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక కళాయి తీసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 15 వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని తుంచి వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి మొత్తం ఇలా వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా పండిన ఒక 4 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులో కొంచెం రాళ్ళ ఉప్పు, ఒక చిటికెడు పసుపును కూడా వేసుకొని టమాటాలను మెత్తగా మగ్గించుకోవాలి. టమాటాలను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక మనము పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, వాటిని మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను వేయించుకున్న పల్లీలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే 2 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం టమాటాలను మగ్గించుకున్నాం కదా, ఆ టమాటాను గుజ్జును కూడా వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని జస్ట్ పల్స్ ఇవ్వాలి. 1 లేదా 2 పల్స్ ఇవ్వాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉండాలి. అలా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పులగం రైస్తో ఈ పచ్చడిని కనుక మీరు వేసుకొని తిన్నారంటే జన్మలో మర్చిపోరండి, అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ పచ్చడిని మనం వేరొక గిన్నెలో తీసేసుకోవాలి.
ఇప్పుడు మనం పులగం రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రైస్ కోసం ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలను కూడా మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, అలాగే ఒక పావు చెంచా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు వేసుకోవడం వలన మనకి పులగం రైస్ అనేది మంచి కలర్ఫుల్గా వస్తుందండి. ఇప్పుడు ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న ఈ పెసరపప్పు బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో ఈ బియ్యం అనేది ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. వెంటనే ఎసురు నీళ్ళు అనేది పోయకుండా ఒక్క 2 నిమిషాలు ఆయిల్లో ఈ బియ్యాన్ని ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత తగినంత ఎసురు వేసుకోవాలి. ఒక గ్లాస్కి 7 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకున్నాను. ఇక్కడ నేను 1 కప్పు పెసరపప్పు, 2 కప్పులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మొత్తానికి కలిపి నేను ఇక్కడ 7 కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ బియ్యం పెసరపప్పు అనేది కనీసం ఒక అరగంట పైనే నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ 7 కప్పుల వరకు నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది మీకు తగినంతగా వేసుకోవాలండి. కొన్ని బియ్యానికి వాటర్ ఎక్కువ పడతాయి, కొన్ని బియ్యానికి వాటర్ అనేది తక్కువ పడతాయి. నేను వేసుకున్న వాటర్, తీసుకున్న రైస్ అంతా నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత ఎసురు పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ అనేది కొంచెం ఎగిరిపోయే వరకు ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని మన పులగం రైస్ని అయితే ఉడికించుకోవాలండి. చూశారు కదా, ఫైనల్గా మన పులగం రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ పులగంని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం తయారు చేసుకున్న ఈ పల్లీ పచ్చడితో కనుక తిన్నామంటే అదిరిపోతుందండి. టేస్ట్ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. చూశారు కదా, ఫైనల్గా మన పులగం రైస్ అలాగే శనగపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.